పుంజిక స్థల అనే అప్సరస బ్రహ్మ న్యాయస్థానంలో ఉండేది. ఆమె బాల్యంలో కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేసుకుంటున్న వానరాన్ని చూసి ఆశ్చర్యంతో చిన్నపిల్ల అయిన అంజన వానరం పైన పండ్లు విసిరింది. హఠాత్తుగా ధ్యానానికి భంగం కలిగిన వానరం రూపంలో ఉన్న ముని నిజ రూపాన్ని పొందాడు. కోపంతో అంజనను ఆమె ఎవరితోనైనా ప్రేమలో పడినప్పుడు వానరంగా మారుతావు అని శాపాన్ని ఇచ్చాడు. అంజన చేసిన తప్పును తెలుసుకుని క్షమించమని కోరింది. ఆ ముని ఆమె వానర రూపంలో ఉన్నా కూడా ఆమెను ఎవరైతే ఇష్టపడతారో మరియు శివుని అవతారమైన శిశువుకు ఆమె జన్మ ఇచ్చినప్పుడు ఆమె శాపాన్ని నుంచి విముక్తి పొందుతుంది అని చెప్పాడు. అందువల్ల శాప విమోచనానికి ఆమె అంజనగా భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న అంజన ఒకరోజు ఒక పరపురుషుడిని చూసి అతని ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడిన క్షణం నుంచి వెంటనే ఆమె వానర రూపంలోకి మారింది. ఆ మనిషి అంజన వద్దకు వచ్చి తన నామధేయం కేసరి అని, వానరాలకు రాజును అని పరిచయం చేసుకున్నాడు. ఇష్టానుసారం వానరంగా లేదా మనిషిగా మార్చుకోగలిగిన శక్తి గల అతనిని చూసి అబ్బురపడింది. అతను తనను వివాహమాడాలని అంజనను కోరాడు. అంజన కేసరి ఆ అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజన శివుడికి పూజలు చేసి తపస్సు చేసింది. సంతోషించిన శివుడు ఆమెను కోరిక కోరుకోమన్నాడు. అంజన ముని శాప విమోచనం కోసం శివుడిని తన కుమారుడుగా జన్మించమని కోరుకుంది. శివుడు ఆమె అభ్యర్థనను ఆమోదించాడు. మరోవైపు అయోధ్య రాజైన దశరథుడు సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాడు. తృప్తి చెందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయసాన్ని ఇచ్చాడు. దైవాంశ సంభూతులైన సంతానం కోసం ఆ పాయసాన్ని అతని భార్యలకు పంచిపెట్టమని చెప్పాడు. రాజు అతని పెద్ద భార్య అయిన కౌసల్యకు ఒక భాగాన్ని ఇచ్చాడు. ఆ పవిత్ర పాయస భాగాన్ని ఒక గాలిపటం దూరంగా తీసుకుని వెళ్ళింది. ఆ గాలిపటం ఆ పాయస భాగాన్ని అంజన తపస్సు చేసుకునే స్థలంలో పడవేసింది. శివుడు అంజనా చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని వాయుదేవుడిని ఆజ్ఞాపించాడు. పాయసాన్ని చూసిన అంజన అది శివుడి దీవెనగా భావించి సంతోషంగా దానిని ఆమె తాగింది. ఆమె వానర ముఖం గల శివుడి అవతారమైన శిశువుకి జన్మను ఇచ్చింది. ఈ బాలుడు అంజనాదేవికి జన్మించటం వలన ఆంజనేయుడని, కేసరి నందనుడని, వాయుపుత్రుడని, పవనపుత్రుడని ప్రసిద్ధి చెందాడు. హనుమంతుడి జననం వలన అంజనాదేవి శాప విమోచనం పొంది స్వర్గానికి తిరిగి వెళ్ళింది.